So hi friends, welcome back to Idi mana channel. Idi mana ఛానల్లో మేడారం జాతర పార్ట్స్ వైజ్గా చేస్తున్నాం కదా. ఇప్పుడు మనం వచ్చేసి మేడారం జాతర కంటే ముందు అసలు మేడారం జాతర అంటే ఏంటి, మనము సమ్మక్క సారలమ్మ తల్లి వాళ్ళ యొక్క వనదేవ వనాల నుంచి వనదేవతల నుంచి గద్దెలపైకి రావడం, వనప్రవేశం చేయడం అనుకుంటాం కదా. అసలు సమ్మక్క తల్లి అంటే మెయిన్ క్యాండిడేట్ వచ్చేసి సమ్మక్క తల్లి యొక్క అమ్మవారి యొక్క పుట్టినిల్లు bayyakkapeta. బయ్యక్కపేటలో అమ్మవారి యొక్క ఇల్లు మీరు ఇంతవరకు చూసుంటారు కదా. సో చాలా వరకు ఎటు వెళ్ళినా కూడా మేడారం వెళ్తాం వస్తాం, మేడారం వెళ్తాం జాతర చేసుకుంటాం వస్తాం. కానీ సమ్మక్క తల్లి యొక్క పుట్టిన ఇల్లు వచ్చేసి బయ్యక్కపేటలో ఉంది. ఇక్కడ కూడా శ్రీ సమ్మక్క పుట్టు పూర్వం దేవస్థానం. సో తాడ్వాయి ములుగు చందవంశీయులు, వీళ్ళ వంశం వచ్చేసి చందవంశీయులు. ఇదే పుట్టిన ఊరు, సమ్మక్క తల్లి యొక్క పుట్టిన ఊరు. మీ చందనేనా? ఇల్లు వీళ్ళు కూడా చందవంశీయులు అంట, ఈ చిట్టి తల్లి కూడా. దా మనం గుడి చూద్దామా? సో స్కి కట్ చేయకన్నా ఎవరు వస్తే రావచ్చు, అందరు రావచ్చు. ఏం పేరు నీ పేరు?
శాన్విక.
షాన్వికనా? నీ పేరు ఏం పేరు? నీ పేరు అభిరామా?
అభిరామ్. ఏమున్నా నేను ఫిఫ్త్ క్లాస్ ఇద్దరం.
మీ ఇద్దరు ఫిఫ్త్ క్లాసా? మీ ఇద్దరు టెన్త్ క్లాసా?
సిక్స్త్, థర్డ్,
ఎవరు సిక్స్త్? ఆయన థర్డ్ క్లాసా?
ఫోర్త్.
ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్
ఇంగ్లీష్ మీడియమేనా? గుడి అంటే లోపల పూజారు ఉంటారా?
ఉండరు.
మరి ఇప్పుడు మనం గుడి ఎవరు చూపెట్టాలి?
వస్తుంది, గంట కొడితే వస్తుంది.
గంట ఇక్కడ కొడితే అక్కడి నుంచి వస్తుందా? ఏ
మా ఇంటి నాకు వినపడుతుంది గంట.
నిజమారా? వాళ్ళే ఓపెన్ చేస్తారా?
తీసే ఉంటారు.
గుడి ఆల్రెడీ తీసే ఉందంట, చూద్దాం, చెప్పుల దగ్గర తిప్పుదాం. సో ఫ్రెండ్స్, సమ్మక్క తల్లి యొక్క పుట్టినిల్లు, పుట్టినిల్లే కదమ్మా? ఓ చిట్టి తల్లుడు మనకు పరిచయం అయ్యారు, మా లిటిల్ ఫ్రెండ్స్. మీ పేర్లు చెప్పండి ఒకసారి అందరూ. నీ పేరు?
నా పేరు నీరజ.
నా పేరు అభిరామ్.
నీ పేరు?
శాన్విక. నా పేరు సోని.
ఒకసారి ఒకసారి అందరు ఇది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనండి.
మా ఛానల్
మా ఛానల్
ఓకే ఓకే,
ఓకే done. జై మాత. ఎందుకు ఎత్తారు చిన్నోన్ని అట్లా? ఇయో బాల్
ఈ పట్టు తీ.
ఒకసారి మాట్లాడదు లడ్డు, ఇట్నే ఉండు కంటిన్యూ, ఒక్కటే నిమిషం మళ్ళీ తీసుకునే బాబు. సో ఫ్రెండ్స్, అమ్మవారి సమ్మక్క తల్లి యొక్క నాని ఒక్క నిమిషం, సమ్మక్క తల్లి యొక్క పుట్టిన ఇల్లు, ఇంకో అమ్మవారి యొక్క పుట్టిన ఇల్లు అప్పటి ఎలా ఉందో దాని ప్రకారంగానే ఉండాలనే ఉద్దేశంతో ఇంకా కూడా చెక్కు చెదరతలేదు. ఇక్కడ పాము వస్తుంది అంట, నిజమేనా?
వస్తుంది.
పాము అవునా?
శివరాత్రికి వస్తాం.
శివరాత్రికి పాము వస్తుంది అంట. సో చాలా బాగుంది.
నచ్చినంత పోతుంది.
అవునా?
దీపం పెట్టిపోతారు.
రోజు ఇక్కడ దీపం పెట్టి పోతారా? ఇక్కడ చాలా బాగుంది టెంపుల్ మాత్రం. సమ్మక్క తల్లి యొక్క ఇల్లు అంట. లోపలికి వెళ్ళి కూడా చూద్దాం ఒకసారి. ఒకసారి పూజారమ్మని తీసుకెళ్తారా? గంట కొడదామా? గంట కొడితే పూజారమ్మ వస్తుంది అంట, చూద్దాం ఒకసారి. సో గంట కొడదాం.
సో నాకు తెలిసి అమ్మ వస్తుందేమో, అమ్మ వచ్చిన తర్వాత అమ్మని అడిగి ఇంకా మిగతా వివరాలు తెలుసుకుందాం. డోర్ తీయమ తీయంతా మారా?
ఏ వస్తా వస్తా వస్తా
ఇదేంటి
ఈ దేవుడే.
అది దేవుడు
దేవుందేనంట. సరే
కాదు, పైకని
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
వస్తాను. మీరేనా అమ్మా? మీరేనా?
మెల్ల నాన్న, అమ్మే అమ్మని రమ్మని చూద్దాం.
గుడికి వచ్చిల్లని చెప్పు.
గంట కూడా వస్తారు.
ఈ బలం కొడతా చెప్తుంది తినది కానీ.
సో ఇక్కడ ముడుపులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా? సో ముడుపులు కూడా ఉన్నాయి. ఇదంతా పుట్ట, అమ్మవారి పుట్ట, సమ్మక్క తల్లి పుట్ట. అంటే సమ్మక్క తల్లి పుట్టిన ప్రదేశం ఇదే. అండ్ సమ్మక్క తల్లి పుట్టిన ప్లేస్ని బయ్యక్కపేటలో ఉంది. సో ఈ టెంపుల్ని ఇప్పుడు చూడండి, బయ్యక్కపేట టెంపుల్ అంటాం. ఇక్కడ పుట్ట కూడా అండి భయంకరం ఉంది. ఇక్కడ పాము వస్తుంది అంటే శివరాత్రికి ఒకసారి వచ్చి వెళ్తుంది అంట. సో చూడండి కంటిన్యూగా ఇక్కడ ఇంకా వస్తువులు కూడా ఉన్నాయంట. అమ్మవారు వాడిన ఉంది అన్నారు. ఒకసారి చూద్దాం, ఒకసారి అమ్మ వస్తే గిట్ట మనం మాట్లాడి అమ్మతోని వివరాలు ఏమైనా ఉంటే తెలుసుకుందాం, పూర్తి వివరం. దాన్ని ఎక్కువసేపు మనం లోపల ఉండలేము, అమ్మ వస్తే మనం వెళ్ళొచ్చు. ఇది పైన బయట కూడా అండి ఇక్కడ వ్యూ ఎట్లుందో. ఇది అమ్మవారి యొక్క టెంపుల్. సో ఒకసారి చుట్టూ కూడా చూద్దాం మనం. చుట్టూ కూడా అండి ఇదంతా పైన సెట్ చేసారన్నమాట. పైన ఆ అమ్మవారి యొక్క కట్టెలతోనే కట్టారు ఇల్లు, బాగుంది.
అమ్మక్క నివసించిన ఇల్లు ఇది?
పుట్టిల్లు ఆమెది. ఆమె పుట్టిన ఎలుకున్న గుడే ఇది.
పట్టుకో.
పుట్టి పూర్వ గుడి అన్నట్టు ఆమెది.
పట్టుకుంటలేవు.
ఒకసారి లడ్డు జరు
ఇది
బయట ఆడుకోండి.
మాట్లాడు.
ఏయ్
సమ్మక్కది చిన్నప్పటి పుట్టినిల్లు ఇది. ఇక్కడనే తను
ఓన్లీ గడ్డికి పోతాను నేను
పెరిగింది
పుట్టి పెరిగింది ఇక్కడే.
మాట్లాడతాను
అసలు
దామ్మా, మీరేనా అమ్మా?
డోర్ తీయనా డోర్ తీయ
ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చినాం.
మా ముసలమ్మ వస్తా అని చెప్తుంది.
వస్తుందా?
వస్తాను. ఆమె మాకంటే పెద్ద ఆమె కదా, ఆమె తెలుసుంటుంది.
అవును, ఆమెతో చెప్పించినా బాగానే ఉంటుంది, ఎవరైనా ఏం కాదు. మరి డోర్ తీసిరని ఫీల్ కాదేమో కదా. ఈ కింద దేవుంది అన్నారు కదా, ఇల్లు ఏముంటాయి? ఇల్లు ఏముంటాయి? దేవునికి సంబంధించి ఉంటాయా?
దేవుని ఉంటాయి, దేవుని సామాన్లే ఉంటాయి ఇక్కడ. వస్తుందా? చూడు, రమ్మాను.
జాతర అప్పుడు మంచిగా చేస్తారు ఇక్కడ.
ఇక్కడ వస్తారా అమ్మ జాతర అప్పుడు జనాలు?
జనాలు వస్తారు.
జాతరకు వస్తారు, ఇప్పుడు కూడా వస్తాను.
వస్తారా?
ఇప్పుడు రోజు వస్తూనే ఉంటారు. ఇక తెలిసిన వాళ్ళు తెలిసినట్టు వస్తూనే ఉంటారు.
అవును,
కాకపోతే ఇవన్నీ అప్పుడు వెనకబడేసేసరికి ఎవరికి తెలియదు.
ఇప్పుడు అందుకే మేము వీడియోలు తీసి పెట్టే కూడా అందుకే కదా.
గుడి అనేది ఇక్కడ ఎవరు తెలియదు. ఇక యూట్యూబ్లో పెట్టినాం కాబట్టి అందరు తెలిసిపోయి
డైరెక్ట్ అక్కడికే.
ఇప్పుడు మేము కూడా యూట్యూబ్లోనే పెడతాం, మేము కూడా యూట్యూబ్లోనే పెడతాం ఇప్పుడు.
చూడాలి అనేది.
ఫ్రెండ్స్ చూద్దామండి సమ్మక్క పుట్టినీళ్ళు పుట్టి పెరిగింది కానీ.
ఈమెని వెలుగులోకి తీసుకురావాలి అనేది ఈమెకొక మనం చేసుకోవాలన్నట్టు ఈమెకు. ఆ పుట్టిల్లు అనేది ఎప్పటి నుండి వెనకట అప్పుడు ఆ తాతలు ముత్తాగో మా అమ్మకు తెలుసు, అప్పటి నుండి ఇదే
సార్ నమస్కారం అమ్మా, మేము యూట్యూబ్ నుండి వచ్చినాం.
నమస్కారం.
ఒక్కసారి సమ్మక్క పుట్టినీళ్ళ గురించి రెండు ముచ్చట్లు చెప్పాలి.
మైక్ పట్టుకో
ఒక నిమిషం,
ఆమెకు తెలిసింది.
అమ్మ, కనెక్ట్ అయ్యి
ఓకే
ఆమె మాకు మాకంటే పెద్ద ఆమె కాబట్టి ఆమెకు తెలిసింది.
లోపలనే కూర్చుందాం, లోపలనే కూర్చోబెట్టు. అది పెట్టే ఉంచిన నువ్వు మళ్ళీ డిస్కనెక్ట్ అయింది చేస్తాను. లడ్డను పెట్టింది ఆన్ చేసిన ఇచ్చే
పెట్టినా. మీ పేరేం పేరమ్మా?
దా లోపల కూర్చుందాం పా,
లక్ష్మ. ఒక్కసారి
లోపల కూర్చుందాం పా ఒకసారి.
నేను గడ్డికి పోతాను వెళ్తారు వీళ్ళు వచ్చి తిరుగుతా డోర్ తీస్తా అమ్మ అంటే వీళ్ళు తీస్తాను.
ఆ వెనకట వెనకట
నేను కూర్చుంటే ఉండదు, నా కాళ్ళు కూర్చొని
సార్ నిల్చొని కొంచెం ఒక ఒక్క నిమిషం చెప్పమ్మా.
నిల్చొని చెప్పినా ఏం కాదమ్మా, కూర్చుంటే కూర్చో, ఏముంది మెల్లగా ఒకసారి
కూర్చోదు అది.
సరే ఓకే అమ్మా, నిల్చోండి.
కూర్చోరాదా?
అయితే వెనకట ఎప్పుడో మా తాతలకి దాదాలకి ఎరకలేదు. అప్పుడు పుట్టిన గుడి ఈ గుడి.
ఎప్పుడు
అయితే పుట్టింది కానీ ఇక్కడ అప్పుడు నీళ్ళ సౌకర్యం లేదు. లేక వడ్డెలు కొలిచేటోళ్ళు మేడారని ఉన్నారు. అయితే మా తాతలు అప్పుడు ఇక్కడ మరి మేము మూడేళ్ళకి ఒకసారి మేము చేసుకుంటాం, మూడేళ్ళకి ఒకసారి మీరు చేసుకోండి అని అటు వడ్డీలకు అప్పచెప్పిండ్రు. వడ్డీలు కొలిచేటోళ్ళు ఆడ ఉన్నారు కదా, వాళ్ళకి అప్పచెప్పిండ్రు వాళ్ళకి అప్పచెప్పిండ్రు. ఇక ఇక ఈడ ఇక ఈ ఏడు ఆడ జాతర అయితే ముందుకు ఈడ ఈడ అవుతుంది.
ఆహా
ఇప్పుడు ఈడు ఆడ జాతర అవుతుంది కదా, మళ్ళీ తిరుగువారం నాడు ఈడ చేస్తారు, పండుగ చేస్తారు.
సేమ్ అదే అదే అక్కడ లెక్కనే ఇక.
అందరు అక్కడి నుంచి ఇక్కడికి?
పండగ చేస్తారు అందరు రాళ్ళు. కానీ మన మన ఆడబిడ్డలు ఊరోళ్ళు ఆడబిడ్డలు అక్కడక్కడ ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి
అవునమ్మా, అక్కడ జాతర కాకముందు ఇక్కడనే స్టార్ట్ అయిందా ఫస్ట్?
ఫస్ట్ ఇక్కడనే చేసేది చేసేది కానీ అప్పుడు ఇప్పుడు చెరువు ఉండే పాటికే మీద చెరువు ఉన్నది కదా, ఆగు పంట నీళ్ళు ఉంటాయి.
ఆహా
అప్పుడు నీళ్ళు లేవు. నీళ్ళు లేక అటు చెప్పిండ్రు.
దేవుడు పుట్టిన ఇల్లు ఇదే అంటారు, ఇదే ఇల్లు.
పుట్టింది ఇదే
పుట్టి పెరిగింది ఇక్కడేనా?
ఇక్కడనే.
ఇంట్లోనే.
ఇంట్లోనే పుట్టింది, ఇంచే మేడారం ఇచ్చిండ్రు మా పెద్దలు.
మేడారం ఇచ్చిళ్ళు. ఇక అక్కడ వాళ్ళు కొలుస్తాను ఏడు అక్కడ పెద్ద జాతర అయితే
ఈ అమ్మవారికి సంబంధించిన అదేంటిది ఆయుధాలు కూడా ఇక్కడనే ఉన్నాయని చెప్పేసి అన్నారు కదా అమ్మ.
ఉంటాయి ఉంటాయి కానీ మళ్ళీ ముందుకే తీస్తారు, ఏడు తీయాలి అది ముట్టలు ముట్టుడు ఉండదు. మళ్ళా పండుగ రోజునే తీస్తారు.
అంటే మనం చూడడానికి ఉండదా ఇప్పుడు?
చూడ చూసుడు ఉండదు, మేమేం ముట్టాం అసలు. మగోలే అప్పుడు స్నానాలు తల స్నానాలు చేసి వచ్చి ఈ గుడి గింట అలుకుతాం, వాళ్ళే తీస్తారు కానీ మనం తీయద్దు. ఇక
ఎక్కడ ఉంటాయి అవి?
ఎట్టుంటాయి అంటే ఇక మనకి ఇక్కడనే గుళ్ళోనే ఉంటాయి.
ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయి? దేవుని అంతేనా? పెట్టాలే అనుకుంటా. దేవుని మనం ముట్టుకోరాదు అనుకుంటా.
ముట్టుకోం ఎవ్వరు ముట్టలు.
అదే రోజు ఇది ఎన్ని ఎన్ని వేల సంవత్సరాలమ్మా?
అబ్బో మాకు ఎరకలేదు, మా మా తండ్రుల వాళ్ళ తండ్రులకే ఎరకలేదు.
అలా తాతలు తాతలు
ఎరకలేదు.
బయటికి
ఓకే thanks అమ్మా.
అమ్మాయి ఇప్పుడు ఇది అంతా ఇదంతా చేస్తారు కదా, ఇదంతా చేస్తారు. ఇది ఇప్పుడు అంటే ఎప్పటికప్పుడు మీరే మంచిగా సెట్ చేస్తారు.
అంటే వచ్చే సంవత్సరం
వచ్చే సంవత్సరం జాతర
జాతర అప్పుడే కొత్త కొత్తగా
జాతర
జాతర ఇక మళ్ళీ వచ్చే బుధారం అనగానే ఇక ఆడవాళ్ళందరూ తలస్నానం చేసి పోతారు గడ్డికి, మగోళ్ళు బండి కట్టుకొని వాళ్ళు స్నానాలు చేసి వాళ్ళు పోతారు. ఈ గుడి ఇప్పినాక వీళ్ళు గుట్టాల మట్టికి పోతారు. ఆ గుట్ట అవతల ఉన్నది మట్టికి, ఆ మట్టి కాదుగా ఆడ తెచ్చి పెట్టుకున్నారు. నిరుడు పోయి పోయిన సంవత్సరం తెచ్చిన మట్టి మళ్ళా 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 ఈ ఈ గుడి ఇప్పినప్పుడే మళ్ళా ఈ గోడలు గింట అదే అదే మట్టి పెట్టి గోడలు అలుకు. ఇక గుడి అయితే అప్పుడు అప్పుడు అలుకుతా అంటాం కానీ బుధారం బుధారం
పాము కనబడుతుంది అంటారు కదా, మరి పాము నిజమేనా?
ఆ పాము
అదృష్టం
భక్తులు వస్తేనే
అది ఎవరికో అదృష్టవంతులకి అది కనిపిస్తుంది, అందరికి కనిపించదు.
కనిపిస్తుంది. ఇప్పుడు ఇలాంటి భక్తులు వచ్చినప్పుడే వాళ్ళంటేనే మాకు తెలుస్తుంది.
చాలా మంది
వాళ్ళు అంటారు మాకు ఇట్లా తలుపు తీయంగానే ఒక ఆమె తలుపు
ఇందాక అన్నారు బాబా, ఇందాక ఒక ముగ్గురు వచ్చిండ్రు మన వరంగల్. వాళ్ళు రా వచ్చి డోర్ తీసి ఒక ఆమె పోయి బొట్టు పెట్టుకోవడానికి పోతే ఏదో ఇట్లా అన్నదాన్ని గబగబా బయటకు వచ్చి అంటే సౌండ్ అట్లా అన్నదట.
బస్సు అన్నది
భయం వేసి వచ్చి డోర్ పెట్టి వచ్చి వాడు నిలబడ్డారు. ఎవరు కావచ్చు అని నేను అడిగే చూస్తే ముగ్గురు ఇటు కనపడతాను. ఆ నుండి ఇటుకు వస్తారు కమ్మ డోర్ తీయవా అని అన్నారు. ఎందుకమ్మా పోలేదా, డోర్ తీసే ఉన్నది కదా అంటే అందులో పోగానే ఏదో సౌండ్ వచ్చింది భయం అయింది అని వచ్చి ఇక వాళ్ళు ఒక దండం పెట్టుకుంటారు.
ఎవరు ఇంత ముందు వచ్చిన వాళ్ళ?
వరంగల్
వరంగల్
వరంగల్ నుంచి వచ్చారు. వరంగల్ నుంచి వచ్చారు. వాళ్ళు
వాళ్ళు కారు వేసుకొని అట్లా చూసిపోదాం.
దేవుని తీసుకున్నారా వీడియోలో ఏమన్నా?
తీసుకున్నారు.
వచ్చిన వాళ్ళల్లా ఇడే తీసుకొని పోతానే ఉన్నారు.
ఇక తెలితేనే అట్లా వెళ్తేనే అమ్మ ఇదంతా తెలిసింది. ఇప్పుడు మాకు కూడా మేము వీడియోలో అవుతూనే మాకు తెలిసింది.
అంటే అది మీ అదృష్టం అనుకో, ఆమె పైన ఇట్లా ఉన్నది అని భయపడి వెనక్కి వచ్చిందంట.
ఏం కాదు, అది బుస్ బుస్ అని సౌండ్ వస్తుంది.
సౌండ్ వచ్చే వరకు బయలుదేరి వచ్చిందట.
ఇట్లా పోయి ఇట్లా బొట్టు పెట్టుకున్నమ్మా, ఇట్లా వచ్చింది, భయం వేసింది, అందుకే బయటకు వచ్చి నిలబడ్డాం అని చెప్తాను.
అట్లా పోవద్దు కూడా మనం, అంటే అందరం అటు ఇటు తీసేస్తాం కదా, దేవుని దర్వాజా తీయాల్సిందే. ఎట్లున్నా అమ్మవారు అక్కడ ఉంటుంది, దేవుడు రూపమే అట్లుంది.
అంటే ఇక మా మాకు ఎవరైనా ఉంటారు కానీ ఒకవేళ లేనప్పుడే కొంచెం ఇబ్బంది.
పుట్ట అప్పటి నుంచి అలా ఉందా? ఎప్పటి నుంచి వచ్చింది?
అట్లనే.
ఉండే ఈమె
ఏ సమ్మక్క.
ఆమె ఎప్పుడు నిలబెట్టుకున్నదో అప్పటి నుండే ఉన్నది, ఇక అంతవరకే.
తాత ముత్తాతల కాంచెల్లే ఉన్నది కానీ అది మాకు కూడా తెలియదు. మేము ఇప్పుడు చూస్తాను,
ఇక మా ముసలమ్మకు ఆమెకే పుట్టినప్పటి నుంచి ఆమెకే తెలియదు అంటుంది.
మాకు తెలిసి
పుట్ట ఎప్పటి నుంచి ఉందమ్మా? అమ్మవారి దేవుడే ఇక్కడ పుట్ట రూపంలో వచ్చిందా?
ఆ దేవుడు పుట్టిన సంది ఆ పుట్ట ఉన్నది.
దేవుడు పుట్టిన ఆమె పుట్టించినదే అది.
అంతేనా?
అవును, ఆమె నిలుపుకున్నదే.
పడ్డది అప్పుడు అమ్మ ఉన్నప్పుడే పుట్ట నిలుపుకున్నది.
అవును, అది ఆమె నిలుపుకునే ఈడ గుడి కావాలి, నాకు పండగ కావాలి, జాతర కావాలి, ఇవన్నీ ఆమె చెప్పింది అప్పుడు.
చెప్తేనే
అది ఆమె చెప్పినట్టే మా వాళ్ళు మా పెద్దలు చేసారు అన్నట్టు.
మీరు ఉట్టిగా నాకు పండుగ చేయొద్దు, డోలోలు కావాలి, అలా కొలిచేటోళ్ళు కావాలి, సిద్ధపోయిన వాళ్ళు డోలేలు
వడ్డెలు కావాలి, డోలోలు కావాలి, అందరు కావాలని
వడ్డెలు కావాలి.
ఎప్పుడు అమ్మవారు ఉన్నప్పుడు పెరిగేటప్పుడే అన్నదా?
వడ్డెలు.
ఇక ఆమె చెప్పింది అన్నట్టు ఇక మనకు.
ఆమె చిన్న పిల్ల రూపంలో ఉన్నప్పుడే చెప్పి ఇక్కడ మళ్ళీ గుట్టకి వెళ్ళిపోయింది. ఇక ఈడ చేయాలి అని ఇక్కడ ఉండలేను, నరనూనె కంట్లో పడ్డా కాబట్టి ఇక నేను ఇక్కడ ఆసుకోలేనని ఆ గుట్టకి వెళ్ళిపోయింది.
అంటే నన్ను మీరు కొలుచుకోండి కానీ నేను ఇక్కడ ఉండలేనని అక్కడ గుట్టకి వెళ్ళిపోయింది.
అది దేవర గుట్ట అంటారు దాన్ని. ఆ గుట్టకి వెళ్ళిపోయింది అప్పుడు ఆమె.
అంటే ఇక మేము ఇక్కడ కొలుసుకుంటా ఉంటాం అంతే.
గుట్ట కంటే సమ్మక్క తల్లి.
సమ్మక్క తల్లే
మళ్ళీ పెళ్ళి ఇక్కడనే అయిందా సమ్మక్క తల్లి పెళ్ళి?
సమ్మక్క తల్లి
పెండ్లు అప్పుడు మేడరాజు అప్పుడు తెల్లదొరల దగ్గర ఉండేదట.
ఎక్కడనో.
వాళ్ళ దగ్గర ఈయన పైడిదరాజు పైడిదరాజు వాళ్ళ దగ్గర ఉంటే ఆ పైడిదరాజుకున్న ఈ సమ్మక్క తల్లికి పెళ్లి చేసిండ్లట.
ఇగో ఇది పట్టుకో.
పెళ్లి చేస్తే నాలుగో గొట్టు ఆ కోడలు, ఐదో గొట్టాలు ఆడిబిడ్డ.
చందవంశీయులు అంటే మీరేనయ్యా? అంటే మీ మీరు చేసే పూజలు ఎట్లా ఉంటాయో ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏం వంశీయులు?
వాళ్ళు కింద వడ్డెలు
వాళ్ళు మా కింద వడ్డెలు
వడ్డలు అంటే కింద మీ కిందనే,
వడ్డెలు అన్నట్టు మా కిందనే,
మాకెందోళ్ళు.
మీరే పెద్దోళ్ళు వాళ్ళకంటే,
మేమే పెద్దోళ్ళం.
ఆహా, అంటే ఇప్పుడు సమ్మక్కను
వాళ్ళకంటే కింద
అంటే సమ్మక్కని మీ మేము దగ్గరుండి వాళ్ళతో చేపిస్తూ ఉంటాం అన్నట్టు, ఇట్లా చేయండి అట్లా చేయండి.
చంద వంశీయులు.
మెయిన్ కొలిసేది మీరే సమ్మక్క దేవుణ్ణి.
అవును,
అవును,
చిలక గుట్టకెళ్ళి పోయేది మరి మీ వాళ్ళు కాదా? అక్కడ చిలక గుట్ట మీ వాళ్ళు కదా,
మా వాళ్ళు వెళ్తారు,
వాళ్ళు మా వాళ్ళే, మా వాళ్ళు ఉంటారు. వాళ్ళు సిద్ధపోయిన వాళ్ళు ఏంది వాళ్ళే తెస్తారు దేవుని.
వాళ్ళే తీసుకొస్తారు కానీ మా వాళ్ళు కూడా ఎంబటే ఉంటారు అన్నట్టు.
వాళ్ళు వడ్డెలు కాబట్టి ఆమెని వాళ్ళు కొలుస్తారు అన్నట్టు. వడ్డెలు కాబట్టి ఆమెకి ఆ పూజలు చేసేటి వాళ్ళు చేస్తారు అన్నట్టు.
కానీ మీ చిన్నప్పటి కానీ ఇప్పటికి అప్పటికి ఇప్పటికి ఎట్లయింది జనాభా?
వాళ్ళే చేస్తారు అన్నట్టు.
రాను రాను రా
ఓ జనాభా అప్పుడాడ మా ఇటు రెండే బజార్లు ఇటు అటు ఉండేది మేడారాన.
ఇప్పుడు
ఇప్పుడు జాతర వచ్చిందంటే ఇక్కడ ఎంగలాపురం పోతుంది, ఇటు ఊరట్టం, కనేపల్లి,
ఓ
అవు
ఓ అక్కడ గిలక కానీ అక్కడికి ఉంటారు మంది, కంకాలంతా ఎక్కడ చూసినా మంది.
ఇక్కడ మా దాకా కూడా ఉంటారు, మా కాడ కూడా జాతరకి
మీ అవును వస్తారు ఇక్కడ.
ఇక అప్పుడు మేము కూడా జాతర వెళ్ళడానికి మాకు కూడా అవకాశం ఉండదు ఈ రోడ్డు.
ఉండదు.
అవును అంతే ఘోరంగా ఉంటుంది, మొత్తం ప్యాక్ అయిపోతుంది కదా.
అవును,
మీరు అయిపోయినాకనే పోతారు కావచ్చు, తిరువారం అప్పుడే పోతారా?
లేదు లేదు వెళ్తాం.
వెళ్ళి పోతాం కానీ వాడ ఆడ జాతర బుధవారం బెస్తవారం ఆడ జాతర అయిద్దా. మళ్ళీ ఈడ ఎప్పుడు చేస్తాం మేము? మళ్ళీ వారం తిరువారం
మళ్ళీ తిరువారం నాడు పండుగ చేస్తాం.
తిరుగువారం అదేదో అదే చేస్తారు మండ
మళ్ళా
పండుగ చేస్తాం.
పండుగ చేస్తాం.
మండ మరిగేనా ఏదో ఒకటి.
అంటే పండుగ రోజు ఏమేం చేస్తారు దేవునికి?
మండ మెలిగే రోజు ముందు రోజు చేస్తాం, జాతరకు ముందు.
పండగ
మండ మెలిగిన తర్వాత మళ్ళీ వచ్చే వారం జాతర అవుతుంది. జాతర అయిన తర్వాత మళ్ళీ తిరువారం సమ్మక్క తల్లిని తోలొచ్చిన తర్వాత మళ్ళీ పండుగ చేసుకుంటాం.
ఇప్పుడు మండమల్లి రోజు ఏం చేస్తారు?
అది లాస్ట్ ఇయర్.
ఇవన్నీ అలుగుతారా?
అలుగుతాం.
కూడా
అమ్మవారికి ఇష్టమైన ఏంటి ఏంటి అమ్మ అంటే తినేది కానీ ఏంటి బాగా ఇష్టం?
ఓ అది గుడి కాటు తీస్తేందుకు పంది పందులు ఉంటాయి కదా, కొనుక్కొచ్చి గుడి కట్టు తీస్తారు. గుడి కట్టు తీస్తారు. కానీ ఇక మా ఊళ్ళు ఇక
అంటే ఏం బాధ మన ఇప్పుడు ఈ బయట నుంచి తీసుకొస్తారా అవి?
బయట నుంచే తెస్తారు.
బయట నుంచే
అవి అదొకటి మన గుట్ట మీద కూడా అవే అదొకటి చేస్తారు కదా, పెట్టరు.
గుట్ట మీద పెట్టాలి.
అసలు అక్కడ
పూజా మందిరం ఉంటుంది అక్కడనా?
పెద్ద
కొబ్బరికాయలు
పెద్ద ఆట పెడతారు. పెద్ద ఆట అంటే ఆవు పెడతారు.
కొబ్బరికాయలతోటే తీసుకొస్తారు ఆమెని. కొబ్బరికాయలు
ఎక్కడ గుట్ట మీద?
గుట్ట మీద అంటే అక్కడ ఎదుర్కొంటలు, ఎదురెళ్ళంటలు, ఎదురెళ్ళ కాడనే
ఎదురేట ఎదురేట
ఎదురేళ్ళ కాడ అంటే అదే మన ఎదుర్కోవాల
జలపేయి అంటలు,
సెల్ఫే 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 అని పెడతారు.
మందిరం కాడ.
సెలపేయి అంటలు, సెలపేయ
సెల్బే అంటే
ఆవు
ఆవు
ఆవు. పైన గుట్ట మీద ఏం చేయరు, శాంతింపేసి తీసుకొస్తా అంటారు కదా ఏదో.
ఏం చేయరు.
ఛాయ
అదే శాంతి చేసి తీసుకొస్తారు.
ఎక్కడ గుట్ట మీద?
గుట్ట మీదనే.
గుట్ట మీద ఉగ్రంతో వస్తుంది ఆమె కిందికి కీడికి వచ్చినాకనే
కాకపోతే ఆమె గుట్ట దిగిన తర్వాత హారం తీసుకుని వస్తుంది.
అయ్యో దిగినాక ఇక్కడ ఆనందం తీసుకుంటుంది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ సమ్మక్క దేవుని గద్దెల వచ్చినా కూడా మళ్ళీ కాడ ఉంటుంది పూజా మందిరం సమ్మక్క గుడి దగ్గర, అక్కడ కూడా అంతేనా?
అక్కడ ఏం అక్కడ కట్టు తీసి
అక్కడ అంతే ఏం చేయరు. అక్కడ గుడికట్టు ఆమె చూసుకుంటుంది అంతే. గుడి కట్టు
అంతే. ఈ ఆరమణ మరి అంతే గంత తొందరనే అవుతుంది పూజ మరి? ఎదురెళ్ళ ఎదురుగోళ్ళ మందిరం అక్కడ ఇది శిలపై ఇస్తారు కదా, శిలపై మరి గంత తొందరనే అయిపోతుంది.
అంతే మరి
ఆమె మహిమ
అయిపోతుంది అంటే అయిపోతుంది.
అయిపోతుంది.
మహిమ
ఆడ ఏటని పెడితే దిగత్తది. ఎదురెళ్ళ దిగచ్చినాకనే ఏటని పెడతారు గుట్ట కింద, ఏటని పెట్టి తీసుకొని వస్తారు.
అంటే ఏటని చూసుకుంటే వస్తుంది ఆమె
హారం తీసుకున్నదంటే
అక్కడ ఆరం తీసుకుంటే ఆల్రెడీ ఏటా వేసుకొని ఇక్కడికి వచ్చినాక సెల్లపల్లి సెల్లపై పడుతుంది అంతేనా?
సెల్ఫేయ మండ మెరిగినప్పుడు సెల్ఫేయని పెడతారు. ఈడ జాతర చేస్తాం కదా,
మండ మెలిగినప్పుడు కాదే, మండ మెలిగినప్పుడు
జాతర అప్పుడే
జాతర
మండ మెలిగే రోజు పందిని పెడతారు.
మండమేలు కూడా అంటే పంది మిల్లనే మండమేలు ఇస్తారు అంతే.
అట్లా అవుతారు.
గుడి చుట్టూ గుడి చుట్టూ
గుడి కట్
గా పడతారా? ఇది గా
అది గుడి కట్టు తీసుడు అంటారు.
గుడి కట్ట అంటారు.
గుడి కట్ట అంటారు అంతే. శిలపై అంటే కోస్తారు కావచ్చు డైరెక్ట్.
కోసుడు ఉండదు.
కోసుడు ఉంటుందా?
ఆమె హారం తీసుకుంటుంది,
ఆమె తీసుకుంటుంది.
దామ దామ అవి ఉంటాయి కదా ఆయుధాలు.
అది మనకు తెలియదు.
చనిపోతుందా అది?
ఒక ఆయుధం ఇట్లా ఒకసారి రెండు చుట్లు మోపంగానే అంగుడే చచ్చిపోతుంది.
మోపంగానే పోద్ది.
అంతే. అంటే మనకు రక్తం పట్టు కోసుడు తీసుడు ఏమి ఉండదు,
కోసుడు ఉండదు.
ఏముండదు.
జస్ట్ ఆడ నిలబెడితే అది చనిపోతుంది.
మస్తుగా మోకుతారు అంతే, మోపితే వాటే.
ముఖం ముఖంగా చనిపోతుంది ఇక డైరెక్ట్. ఓకే అమ్మా.
ఇక మా వాళ్ళు దాన్ని ఏం చేస్తారంటే ఒక గోళీ తగిలిందంటే పెద్ద గొయ్యిలో అంటే గొయ్యిలో పడేసి కక్కేస్తారు అక్కడనే.
అక్కడనే.
దాన్ని మనం వారం తీసుకున్నప్పుడే దాని బెడ్ ఉంటుంది కదా,
ఇట్లా
అవు.
తీసి మన పసుపు కుంకుమలు కలుపుకుంటారు, వత్తాలు ఇక మనిషికి ఎంత పెట్టుకొని వత్తాలు అట్లా.
పసుపు కుంకుమలు కలిపి కొంచెం ఇట్లా బొట్టు పెట్టుకుంటారు.